హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నేను ఈరోజు ఈ వీడియోలో చిన్నపిల్లలు అంటే మనకి 6 మంత్స్ నుంచి 1 ఇయర్ ఉండే పిల్లలకు వాళ్ళు అన్నం తినరు కాబట్టి వాళ్ళకి ఉగ్గు అనేటువంటిది మనం తయారు చేసి పెట్టచ్చు. మనకు బయట దొరికే సెర్లాక్ అనేది ఉపయోగిస్తారు ఈ టైంలో. కానీ సెర్లాక్ కాకుండా మనం ఇంట్లోనే ఉండేటువంటి ఈ పదార్థాలతో ఇలా ఉగ్గు తయారు చేసినట్లయితే పిల్లలకి ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. అంతేకాకుండా ఇది చాలా బలమైనటువంటి ఆహార పదార్థం. మనకు మనం ఇంట్లో తయారు చేసి పెట్టడం వల్ల మనకు కూడా అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. పిల్లలు కూడా ఈ ఉగ్గుని చాలా ఇష్టంగా తింటారు. అయితే ఇది ఎలా చేయాలి, ఇందులో ఏమేమి కలిపాను అనేటువంటి చెప్తాను. దీనికి ఫస్ట్గా మనం ఒక 2 గ్లాసులు బియ్యాన్ని తీసుకున్నట్లయితే ఆ బియ్యంతో పాటు కొన్ని రకాల పప్పులు అనేటువంటివి, అవే కందిపప్పు, పచ్చెనగపప్పు, మినపప్పు, వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు, బాదం, ఇలా ఇవన్నీ తీసుకుని మనం ముందుగా ఈ బియ్యంతో పాటు ఈ పప్పులు కూడా కలిపి ఇవన్నీ ఒకసారి కడిగేసి ఇలా మనం బయట ఎండకు ఆరపోసుకోవాలి. ఎండకు ఆరబోసేసుకున్నట్లయితే చూడండి, ఈ ఎండకు ఆరితే ఇంకా ఎక్కడైనా అక్కడక్కడ ఒక్కొక్కసారి మనకి టైంకి ఎండ సరిగ్గా లేదనుకోండి, ఇది అంతా కూడా మనం ఒక బాండిలో పెట్టుకుని ఈ ఆరబోసుకున్న వాటిని ఎక్కడైనా చెమ్మ ఉందనిపిస్తే ఒక బాండిలో దాన్ని మనం పొయ్యి మీద కూడా అటు ఇటు తిప్పుకోవచ్చు. అవంతా కూడా మనకు పొడి పొడిలాడుతూ అయ్యాక ఇలా మిక్సీ గిన్నెలో మనం పట్టి ఒకసారి మిక్సీ చేసేసుకున్నట్లయితే దీన్ని ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. సో ఇలా స్టోర్ చేసుకుని ఉంచుకున్నట్లయితే మనకి ఒక 10-15 రోజుల వరకు ఈ పిండి అనేది ఉపయోగపడుతుంది. అలా స్టోర్ చేసుకున్న దాన్ని ఉగ్గుగా ఎలా తయారు చేసుకుంటామంటే చూడండి, మనకి పొయ్యి మీద ఏదైనా ఒక చిన్న గిన్నె పెట్టుకోండి. ఆ గిన్నెలో కనుక మనం ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఈ వాటర్ని అంతా కూడా మరుగుతుందనే లోపు మనం ఉగ్గు తయారు చేయడానికి ముందుగా ఒక గిన్నెలో కొంచెం పిండి పోసి ఆ పిండిలో కొద్దిగా వాటర్ పోసి ఎక్కడ ఉండలుగా కట్టకుండా ముందువే మనం పక్కన చూడండి ఈ వీడియోలో చూస్తున్నట్లుగా ఆ పిండిని అలా కలిపి పెట్టుకోవాలి. కలిపి ఒక పక్కన పెట్టేసుకున్న తర్వాత మనకు పొయ్యి మీద నీళ్లు పెట్టాం కదా, అవి ఆల్రెడీ మరుగుతూ ఉంటాయి. మరుగుతున్నప్పుడు మనం ఏదైతే పిండిని వాటర్లో కలిపి పెట్టుకున్నామో ఆ పిండిని అందులో వేసేయాలి. సో ఇలా వేసిన తర్వాత ఈ పిండి నీళ్ళల్లో బాగా దగ్గరికి అవుతుంది. సో దగ్గరికి అవుతున్నప్పుడే మనం ఇందులో కొద్దిగా సాల్టు అలాగే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే ఇంకా దగ్గరికి తిప్పుకోవాలి. ఇది మనం ఇంట్లోనే చేసుకుని చాలా ఈజీగా ఉండేటువంటి ప్రాసెస్. ఇలా కనుక పిల్లలకు రోజు ఒక 2 సార్లు వాళ్ళ ఏజ్ని బట్టి, మనకు 6 మంత్స్ అనుకోండి 1 or 2 times పెట్టచ్చు. అలాగే ఒక 10 మంత్స్ 11 మంత్స్ వస్తున్నప్పుడు వాళ్ళకి డైలీ 3 టైమ్స్ అనేది ఈ ఉగ్గును పట్టిస్తే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఎదిగే పిల్లలకు చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో నెయ్యి కొంచెం సాల్ట్ యాడ్ చేయడం వల్ల వాళ్ళు ఇష్టంగా తింటారు. సో ఇలా ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత చూడండి ఆ ఉగ్గు అనేటువంటిది ఎలా వచ్చిందో మనకి అలా దగ్గరికి ఇది ఎలా కనిపిస్తుందో ఆ టైప్లో మనకి దగ్గర అయ్యాక తీసి చల్లారి పెట్టుకుని మనం ఇది పిల్లలకు తినిపించుకోవచ్చు. Thank you for watching.